హలో అందరికీ, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? సో ఈరోజు వీడియో ఏంటంటే మా ఇంట్లో పండగ ఎలా సెలబ్రేట్ చేసుకునేదండి మీ అందరితో షేర్ చేసుకోవడానికి ఈ వీడియోని అయితే తీస్తున్నామండి. మీరైతే మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో భోగి పండుగ మార్నింగ్ అంటే లేసి భోగేద్దామని లేచి చూస్తే ఇంకా వర్షం పడుతుందండి. అసలు భోగి పండుగ రోజు నాకు తెలిసి ఎప్పుడు వర్షం పడలేదు, కానీ ఈ ఇయర్ అయితే వర్షం పడుతూనే ఉంది. ఇంటి ముందు ముగ్గులు వేసుకుందామన్నా కూడా వేసుకోలేకపోయినాము. అయినా భోగిలో నీళ్ళు మాత్రం పోసుకోకుండా తప్పదు కదండి. సో ఆ చిన్న చిన్న వర్షంలోనే కానీ భోగి అయితే మండిందండి. ఇంకా ఆ భోగిలో నీళ్ళు అయితేనే స్నానం చేసుకున్నాము. సో మేము భోగి పండుగ రోజు అయితే పోలేరమ్మకు పెట్టుకుంటాము ఇంట్లోనే, ఆ ఇంటి దగ్గరనే కోడిని కూడా కోసుకుంటాము. ఇంకా ఆ రోజు మండే అని చెప్పని మేము ఎవరు నాన్ వెజ్ తినము. సో మేమైతే కోడిని కోయలేదు, ఇంటి ముందర అయితే అంబిళ్ళు పోసుకుంటామండి. పండగ అంటేనే ముగ్గులతో స్టార్ట్ అవుతుంది కానండి. ఇంటి ముందు ఆ ముగ్గులు చూస్తేనే పండగ వాతావరణం అంతా కనిపిస్తుంది. కానీ ఈ ఇయర్ అయితే భోగి పండగ అసలు పండగలానే కనిపించలేదు. అంత వర్షము, వర్షం పడితే ఎంత పండగని ఎంత చేసుకున్నా కానీ ఆ ఫీల్ అనేది ఉండదు పండగ వాతావరణము. ఇంటి ముందు ముగ్గులు కూడా నిలవలేదు, వేసినా కానీ ఇంకా వర్షంకి అంతా పోతూ ఉంది. సో ఇంక ఇక్కడ మేము పోలేరమ్మకైతే ఇక్కడ దండం పెట్టుకొని ఇంటి ముందర ఇంకా అంబిళ్ళు పోసుకొని తాగుతామండి. ఇంక మా అత్త అయితే ఇంకా అందరికైతే గ్లాసులు ఇచ్చేసి ఇంకా అక్కడే అంబిళ్ళు తాగుతాము. అంబిళ్ళు అయితే చాలా బాగుంటుంది కదండి అలా ఇంటి ముందు తాగుతుంటే. మీకు కూడా ఇలానే వర్షం పడిందా మీ ఉండే దగ్గర? మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కమెంట్ బాక్స్లోకి వచ్చి కమెంట్ చేసేయండి. ఇంకా మేము ఇక్కడ అంతా మా అత్త అందరిని పిలుస్తుంది. అసలు పండగ అంటేనే ఇంట్లో వీధి బయట ఎంతమంది ఉంటాం కదండి. అలాంటిది ఇయర్ అయితే వర్షానికి కూడా భోగ పిల్లకాయలందరూ కూడా భోగి భోగి అని చెప్పి చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తుంటారు, నీదే నాదే భోగి, ఎవరిది పెద్దగా మండుతుందని చెప్పని. కానీ ఆ ఉత్సాహం అంతా ఈ ఇయర్ అంతా పోయిందని అనుకుంటున్నాను. మీరు ఎలా చేసుకున్నారు చెప్పండి. ఇంకా ఆ రోజు మండే కదా, మేము నాన్ వెజ్ తినము భోగి పండుగ రోజు. సో కాబట్టి నేనైతే ఇడ్లీలోకి వడకర్రీ అయితే చేసినాము. మా భోగి పండుగ స్పెషల్లో అయితే మార్నింగ్ టిఫిన్లోకి ఇడ్లీ వడకర్రీ. ఇంకా తర్వాత ఈవినింగ్ అయితే మా ఉద్దేశ్ గోడికి అయితే ఇంకా భోగి పండ్లు పోస్తున్నాము. పిల్లలు ఇంట్లో ఉంటే ఇదొక హ్యాపీనెస్ కదండి భోగి పండుగ రోజు ఈవినింగ్. ఇంకా మా ఉద్దేశ్కి అయితే పంచ కట్టి ఇంకా భోగి పండ్లు అయితే పోస్తున్నాము. ఏదో మా వాడైతే గమ్మని కూర్చొని చూస్తున్నారు, ఏం చేస్తారు అక్కడ చాక్లెట్స్ అవన్నీ పెట్టున్నాం కదా వాటినే చూస్తున్నాడు వాడు, చాక్లెట్స్ ఇస్తారా అని చెప్పని. ఇంకా మా వాడికైతే ఇక్కడ పంచ కండువ అయితే ఊడిపోతుంది. ఇంకా అందరూ వేస్తూ ఉన్నాం. పిన్ని వేస్తారా అంటే వద్దు వద్దు అంటాడు, గుచ్చుకుంటుందని వద్దంటున్నాడు. ఇంక ఇక్కడ మా అత్త మా మామ మా ఉద్దేశికడికి అయితే నలుగు పెడుతున్నాడు, గమ్మని పెట్టించుకుంటున్నాడు. ఫొటోస్ అయితే చూడు అంటే చూడుకుంటే తలే వంచుకొని చూస్తున్నాడు. మా మామ అలా వేయకూడదు అని చెప్పని మా అత్తకు చెప్తా ఉన్నాడు. ఇంకా మా ఉద్దేశ్ కూడా అయితే గమ్మనైతే వాళ్ళ తాతలు నలుగు పెడుతుంటే ఏదో చేస్తున్నారని చెప్పి చూసుకుంటున్నాడు.
మా ఉద్దేశ్కి అయితే ఇంకా అవి పోస్తుంటే పోసిన వెంటనే ఇంకా వాడికి అక్కడ చాక్లెట్స్ అవన్నీ పడ్డాయి కదా, ఇంకా అవి కావాలని చెప్పని ఇంకా దిగేసి మరి వాటి కోసం అయితే దిగేసి చూసుకుంటున్నాడు. మా పెద్దమ్మ కూడా వేసేస్తున్నది. మా ఉద్దేశ్ ఆ చాక్లెట్స్ పోసిన వెంటనే దిగేసి ఇంకా అక్కడ పడిన చాక్లెట్స్, ఆ చెరుకు ముక్కలు వాటిని అయితే తీసుకుంటున్నాడు. అన్నీ తీసుకొని అయితే చేతిలో పెట్టుకొని అయితే ఉంటున్నాడు, వదలను కూడా వదలడం లేదు వాటిని. ఇంకా మా చెల్లి కూడా వచ్చి పెడుతున్నది. మా ఉద్దేశ్ చాక్లెట్స్ పడినాయా లేవని ఫస్ట్ మెయిన్ అవి చూస్తున్నాడు. నెక్స్ట్ వాళ్ళ అమ్మ నాన్న అండి, మా మధ్య మా తోడుకోడాలు వాళ్ళైతే వేస్తున్నారు. వాళ్ళ అమ్మనైతే నలుగు పెట్టని చెప్పి చెప్తున్నాడు వాడు. ఇంకా మేమండి, మేము కూడా నలుగు పెడుతున్నాము. మా ఉద్దేశ్ కూడా నలుగు అయితే బాగా పెట్టించుకుంటున్నాడు. కానీ చాక్లెట్స్ అవి పోసినప్పుడు మాత్రం చాక్లెట్స్ నోట్లో ఎప్పుడో వేసి పెట్టుకునేస్తున్నాడు తింటూ. ఇంకా పడగానే మా ఉద్దేశ్ కింద దగ్గర చాక్లెట్స్ వేయడమే సరిపోయింది మా ఉద్దేశ్కి. సో కింద చూస్తూ ఉంటున్నాడు.
ఇంకా నెక్స్ట్ మా ఉద్దీష్కి అయితే ఫస్ట్ భోగి పండ్లు పోసేసాము. నెక్స్ట్ మునిదీపు రియాన్ష్ కోసం దగ్గరికి అయితే వెళ్ళామండి. ఇంకా వాళ్ళిద్దరికి కూడా పోయాలని చెప్పని. ఇంకా ఇక్కడైతే వాళ్ళైతే అసలు చిన్నోడు రియాన్ష్ అయితే అసలు మాటే వినడండి. అసలు కూర్చోమంటే కూర్చోవడం లేదు. చిన్నపిల్లలు ఎప్పుడు అంతే కదా, వాడు చిన్నవాడు అసలు మాటే వినడు. మా పెద్దోడన్నా చెప్పిన మాట ఏదో వింటాడు, చిన్నోడు అస్సలు వినడు. ముందీపు అయితే గమ్మున కూర్చొని దండం పెట్టరా అంటే కూడా పెడతాడు. వాడు చిన్న రియాన్ష్ అయితే అసలు ఎవ్వరి మాట వినడు, కూర్చోమన్నా కూడా కూర్చోకుండా అల్లరి చేస్తానే ఉన్నాడు. ఇంక పిల్లలంటే అల్లరే కదండి మెయిన్. సో అల్లరి మా రియాన్ష్లో చూసుకుంటున్నాం మేము ఎక్కువ. ఇంకా వాళ్ళ అవ్వ అయితే పోస్తున్నారు ఇక్కడ. వాళ్ళ అవ్వనైతే పోయినీయకుండా ఏందని చెప్పి చేతులు అయితే పీకేస్తున్నాడు వాడు. నెక్స్ట్ మా మర్ది, మా తోడుకోడలు, ఇంక మా చెల్లి వాళ్ళంతా కూడా పోసారండి. కొన్ని వీడియో క్లిప్స్ అయితే మిస్ అయినాయి. సో ఉన్న వాటిని అయితే పెట్టేశాను. మా రియాన్ష్ని కూర్చోమన్నా కూడా కూర్చోవడం లేదు. ఇక్కడ దీపు కూడా చాక్లెట్స్ కోసం చాక్లెట్స్ అన్నీ వేరి వెనక్కి పెట్టుకుంటున్నాడు. ఇంకా ఇలా అందరం అయితే భోగి పండుగ రోజు నైట్ అయితే ఇలా పిల్లలకైతే భోగి పండ్లు పోసి ఇలా మా భోగి పండుగ అయితే ఇలా పిల్లలతో కొంచెం వర్షం పడుతున్నా ఇదొక్కటిదా భోగి పండగ అని అనిపించింది. భోగి పండ్లు పోస్తే ఇంకా మార్నింగ్ నుంచి రొటీన్ వండుకొని తిని ఇంట్లోనే ఉన్నాము. ఇంకా వర్షం పడుతుంది కాబట్టి ఇంకా ఫైనల్లీ ఇలా భోగి పండ్లు అయిపోయినాయండి. మా భోగి పండుగ అయితే చాలా బాగా జరిగిందండి. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. అందరం అయితే ఒక దగ్గర ఉన్నాము, బాగుంది. అందరూ కలిసి ఉండేది ఇట్లా పండగ రోజే కదండి. ఇంకా పండగ తర్వాత వాళ్ళ వాళ్ళ లైఫ్ వాళ్ళు వాళ్ళు ఉంటాము. సో ఉన్న వాటిని మెమరీస్గా తీసి పెట్టుకోవడానికి అయితే ఈ వీడియో చేశానండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.